Praise the lord. అందరికీ వందనాలు. బాగున్నారా? నన్ను బ్రతికించే ఈ వాక్యం నా జీవితాన్నే మార్చింది. కాకపోతే నా ముందు గతంలో దేవుణ్ణి తెలియక ముందు నాకున్న సెంటిమెంట్లు ఎవరికీ లేవు. మా నాన్నగారు అనేవారు, నన్ను పసుపు నీళ్ళు స్వామి అనేవారు. పసుపు నీళ్ళు స్వామి ఎందుకు ఆ మాట అన్నారంటే, నేను స్నానం చేశాక బల్లను ముట్టుకున్నా, కుర్చీని ముట్టుకున్నా, దేన్ని ముట్టుకున్నా ఖచ్చితంగా మళ్ళీ పసుపు నీళ్ళు వేసుకొని పూజలు చేసేవాడిని. విశాఖపట్నంలో ఏవిఎన్ కాలేజ్ ప్రాంతంలో గొల్లవీధి, చెంగల్రావుపేటలో చెంగల్రావుపేట గొల్లవీధి ప్రాంతానికి చెందినవాడిని. నేను గొల్లల అబ్బాయిని. ఈ క్యాస్ట్ ఎందుకు చెప్తున్నానంటే చాలామంది మాల దేవుడు, ఇంగ్లీష్ దేవుడు అంటారు. కాదు కాదు, అందరి దేవుడు. ఎఫెసీయుల అధ్యాయంలో ఉంది, మీరు చదువుకోండి. బైబిల్ గ్రంథంలో కొన్ని రిఫరెన్స్ చెప్తాను. నాలుగో అధ్యాయంలో ఆరో వచనం చదువుకోండి. ఆ కొన్ని పై వచనాల నుంచి కూడా చదువుకుంటే దేవుడు ఒక్కడే అని ఉంటుంది. అందరి గ్రంథ అంద అన్ని గ్రంథాల్లో కూడా హిందువులు కానీ, ముస్లిమ్స్ కానీ, క్రైస్తవులు కానీ ఒకే దేవుడు అని చెప్తున్నారు. అది అందరికీ తెలుసు. కాకపోతే నేను అన్యుడిగా ఉండేటప్పుడు అనేక రకాల సెంటిమెంట్స్ ఉన్నాను. దేవుణ్ణి తెలుసుకున్నాక నో సెంటిమెంట్స్. ఈరోజు వీడియో చూస్తే మీరే ఎప్పుడైనా సరే మనం కలుసుకునేటప్పుడు ఇది చేయకూడదు సార్, ఇక్కడ చాలా ప్రమాదం అండి, అంటే ఇది ముట్టుకోకూడదండి అంటే మీ ఎదుర్కొంటే వెళ్ళి అది ముట్టుకుంటాను. ఈ ఆచారం చేయకూడదండి, దీనివల్ల ప్రమాదం అన్న అది నేను లోకంలో ఉన్న ఆచారాల్ని, అది మనుషుల ఆచారం కనుక కాదు, అది తప్పు అని చెప్పడానికి నేను వెళ్ళి అది నిరూపిస్తాను. అయితే నేనేం చెప్తున్నానంటే, ఈ లోకంలో సెంటిమెంట్లుగా లోకాచారంతో నన్ను దేవుడు రక్షించుకున్నాడు. రక్ష మరి దేవాది దేవుడు శైలేష్ పాల్గా నన్ను దీవించి ముందుకు నడిపించాడు. ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, నిన్నటి దినము ఈరోజు మార్నింగ్ కూడా ఒక వా ఒక మాట విన్నాను. అయితే ఏంటి ఆ మాట చెప్పే ముందు, ఈ లోకంలో ప్రతి ఒక్కరు కూడా సెంటిమెంట్స్, సెంటిమెంట్స్, సెంటిమెంట్స్. భయము ఉన్న చోట భయపడటం లేదు, భయము లేని చోట భయపడుతున్నారు. ఈ లోకంలో ఉన్నవాడు ఏం చేశాడంటే, మనుషుల్ని నీ నీవు నీలాగా ఉండని కొన్ని కొన్ని విషయాలు భయం భయానికి సంబంధించిన మనుషుల ద్వారా కొన్ని రాయించేసి ఆచారాలు చేయాలి, లేకపోతే నీకు దోషం వస్తుంది, శాపం వస్తుంది అని జడిపించుతున్నారు చాలామంది. కొన్ని గ్రంథాలు రాయించుకున్నారు, మనుషులే కొన్ని సెంటిమెంట్లు చెప్తున్నారు. చేతికి ఆ ఉంగరం పెట్టాలి, మూలకేమో ఒక తాబీజు కట్టాలి, కాలుకి తాళ్ళు కట్టాలి, ఇంటి ముందు ఇంత పెద్ద బొండాలు పెట్టాలి, పెద్ద దెయ్యం బొమ్మ కూడా పెడతారు. పెద్ద దెయ్యం చూడండి, మీరు ఏదైనా ఇల్లు కడితే పెద్ద దెయ్యం బొమ్మ బొమ్మ నాలుగు చాపినట్టు ఇలా దెయ్యం బొమ్మలు పెడుతుంటారు. ఇవన్నీ సెంటిమెంట్లు. ఇది మనుషులు చెప్పేదానికి భయపడుతూ మనుషులు చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. కానీ నేనేం చెప్తానంటే, ఈ బైబిల్ గ్రంథం నన్ను బ్రతికించింది. నిజమైన దేవుడు మార్గం ఏంటో, ఆయన మార్గంలో ఏముందో యోహాను సువార్త పద్నాలుగు ఆరులో ఉంది. నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం. ఆ మార్గంలో ఎటువంటి సెంటిమెంట్స్ లేవు. ఆయన చెప్పే మాటలో ఎటువంటి లోకాచారాలు లేవు. సత్యమే చెప్పాడు, ఇది నిజమని. లాస్ట్కి మనకి నిత్యజీవం ఇచ్చేది, ఆయన ముఖదర్శనం చేసేది, హృదయశుద్ధి గలవారు ఆయన చూస్తారని దేవుడు ఈ బైబిల్ గ్రంథంలో రాసిపెట్టాడు. కొన్ని మీకు విషయాలు మీతో పంచుకుంటా. మా అదే చెప్పాను కదా, ఒక విషయం నిన్న కూడా విన్నాను, ఈరోజు విన్నానని. ఫోన్లో మాట్లాడుకుంటున్నారు ఒకరు. ఆ పెద్ద ఆవిడ అంటున్నారు, రేపు వెళ్తున్నారా, ఆవిడ ముఖం చూస్తున్నారా, ఎన్ని గంటలకు చూడమన్నారు? అట్నుండేమో తొమ్మిది గంటలకి. తొమ్మిది ముందు చూస్తే శాపమంట, తొమ్మిది తర్వాత చూస్తే దోషాలు ఏమి వాళ్ళకు ఉండవంట. అంటే ఒక అతను చనిపోయాడు, ఒక అతను చనిపోయాడు. ఆ చనిపోయిన అతను భార్యని చూడడానికి ఒక టైం ఉందంట. పలానా టైంలోనే వెళ్ళాలి, ముందుగా వెళ్తే అయ్యో నువ్వు లేకపోతే నీ భర్త చచ్చిపోవచ్చు, లేదంటే నీ ఇంట్లో ఏదో అనార్థం ఏదైనా జరగవచ్చు. పలానా టైంకి దాటి వచ్చి ఆ టైం ప్రకారం చూస్తే నీకు ఎటువంటి తెగులు దోషం ఉండదు అని సెంటిమెంట్లు పెట్టి మనుషులు మనుషులు ఏమంటే తెలియక అడుగుతాను, మనుషుల ముఖం చూస్తే నీకేమో దోషం పోద్దా? పోనా ముఖం చూసిన వాళ్ళు జీవితాంతం మీతో ఉంటారా? ఇప్పుడు ఆమె భర్త చనిపోయాడు, ఓకే, కాదనలేదు. ఆమె ముఖం చూస్తే ఏమైపోతుంది? పోనీ అలాంటివి ఎవరైనా మీకుంటే ఇది చూడకూడదన్న సమయంలో నన్ను తీసుకెళ్ళండి మీరు, నేనే చూస్తాను. ఇవన్నీ లోక ఆచారాలు, లోక సెంటిమెంట్స్. కొన్ని విషయాలు మీతో పంచుకోవాలని ఆశ కలిగి ఉన్నాను, శ్రద్ధ కలిగి వినండి. దేవుడు ఏం మాట్లాడుతున్నాడు? మనుషుల పట్ల మనుషుల మార్గంలో నడుస్తూ, సాతాను మార్గంలో నడుస్తూ లోక సెంటిమెంట్లతో బ్రతికితే దేవుణ్ణి మీరు చూడలేరు. మనుషులు మాత్రం చూస్తారు. ఇక్కడ వెళ్ళి చూస్తేనా మీ మొహం, ఇక్కడ ఇక్కడే ఆ దేహం కొన్ని రోజుల తర్వాత ఆవిడ చనిపోద్ది, నువ్వు చనిపోతావు. తర్వాత దేవుణ్ణి చూడలేరు మీరు. దేవుడు ఏం చెప్పాడు? చాలామంది ఈ సెంటిమెంట్ల ద్వారా మానసికంగా కృంగిపోయి చనిపోయిన వాళ్ళు ఉన్నారు. ఏమైపోద్దో ఏమైపోద్దామో, మొక్కుబడి తీసుకోలేదు ఏమైపోద్దో, నా కొడుకు ఇది అయిపోతాడు, అదే అయిపోతాడు, అదే అయిపోతాడు, భయపడిపోతున్నారు.
ఎవరికి నువ్వు భయపడాలి? మనుషులు పెట్టే ఆచారాలకు భయపడతావా? చెప్పండి, ఆచారాలకు భయపడతారా? నో, దేవుడికి భయపడండి. ఎందుకు భయపడాలి? దేవుడు ఏం చెప్పాడు? ఈ బైబిల్ గ్రంథంలో ఏం చెప్పాడు? ఆ నీతి మార్గంలో ఏముంది? ఆ యథార్థమైన మార్గంలో ఏముంది? ఆ సత్యవంతుడు ఏం చెప్తున్నాడు? అది తెలుసుకుంటే నో సెంటిమెంట్స్. నేను పాలకొండలో మీటింగ్స్ రెండు వేల పదహారులో అనుకుంటాను. భద్రాచలంలో ఒక సేవకులు ఒక కుమారుడు కిరణ్ అనుకుంటాను, ఆయన కొంతమంది బృందం, విజయనగరం కృప పాస్టర్ ఒకరు, చాలా చాలామంది ఒక బృందంగా పాలకొండలో మీటింగ్స్కి వెళ్ళాం. అక్కడ సువార్త ప్రకటించినప్పుడు ఒక వ్యక్తికి నేను సువార్త ఇవ్వడం మొదలుపెట్టాను. సాయంకాలం మీటింగ్స్, రోజు మధ్యాహ్నం మూడు నుంచి టూ అవర్స్ ఆ ప్రాంతం అంతా సువార్త ప్రకటిద్దామని వెళ్ళాం. వెళ్ళేట ఒక అతను మిదుమే కూర్చొని ఉన్నాడు, పెద్ద బొట్లు పెట్టుకొని మొత్తం ఒంటి నిండా పూసలు గీసలు అన్నీ వేసుకొని కూర్చొని ఉన్నాడు. ఆయన నేను సువార్త ప్రకటిస్తున్నా. ప్రకటిస్తుంటే ఏమని ప్రకటించానంటే, బాబు నువ్వు ఇంట్లో పిల్లివి, పైన మాత్రం సింహంలా ఉంటావు, ఇప్పుడు కన్నా తెలుసుకో, నువ్వు మహారాజులా ఉండాలి ఇంట్లో, నీ మాట నీ భార్య విని నీ కుటుంబం దీవించబడుతుంది, ఒకసారి ఆలోచించు. రెండు, జీవము గల దేవుణ్ణి తెలుసుకోండి మీరు. యేసు ప్రభు వారు ఆయన దగ్గర ఎటువంటి లోక ఆచారాలు కానీ సెంటిమెంట్స్ లేవు. ఆయన దీర్ఘాయువు ఇచ్చేవాడు. ఆయన నమ్మినవాడు నిత్యాగ్ని తప్పించబడతాడు, పరలోకానికి వెళ్తాడు. నమ్మిన వాడికి ఖచ్చితంగా రక్షించబడతాడు, నమ్మనివాడు శిక్ష వీధికి వెళ్తాడని మార్కు పదహారు పదహారు ద్వారా సర్వలోకానికి వెళ్ళి సువార్త ప్రకటించమన్నాడు. తన ప్రేమను తెలుసుకోండి అని నేను సువార్త ప్రకటించాను. ప్రకటించినప్పుడు ఆయన కళ్ళల్లో నిప్పులు కనిపిస్తున్నాయి నాకు, నిప్పులు. తర్వాత నేను కొంచెం ముందు ఆ సువార్త ఇచ్చేసాను, వెళ్ళిపోయాను. కొంచెం వెళ్ళిపోతుంటే నా వెనకాతలు వచ్చిన వారికి పిలిచాడంట వాడు. పిలిచి వాడెవడు అని అడిగాడంట. ఆయన సేవకులండి శైలేష్ పాల్ గారు అంటే, ఇది కేవలం పాలకొండలో జరిగింది. పాలకొండలు పాలకొండలు అంతా ఎక్కువ చెడుపులు చేతబడులు పెడతారంట. ఎవడెవడంటే పలానా సేవకుడు. ఆడు ఈరోజు మీటింగ్లు ఎలా మాట్లాడతారో చూస్తాను, ఈ పొరుమేలు దాటి ఎలాగెళ్తాడో చూస్తానని ఛాలెంజ్ చేసాడంట. ఆ ప్రాంతంలో ఉన్న అబ్బాయి, మాతో పాటు సువార్త వచ్చిన ఆ ప్రాంతంలో ఉన్న అబ్బాయికి చెప్పాడంట ఆయన. అబ్బాయి అబ్బాయి పరిగెడు పరిగెడుకొని వచ్చి, సార్ సార్ ఇలాగ అంటున్నారు సార్, వాళ్ళు మా మీ ఊర్లో పెద్ద చేతబడులు చేసిన అతను అది ఇదంటే, నేను ఒకటి చెప్పాను, భయపడుకున్నానా, మీటింగ్స్ దేవుడు చేయిస్తున్నాడు, ఆ మనుషుడు ఆయన చెప్పిన మాటలు నమ్ముతారు ఇటు అని చెప్పేసి నమ్ముతున్నప్పుడు సాయంకాలం మీటింగ్ వచ్చాడు.
ఎన్నో ప్రయత్నాలు చేశాడు, ఎన్నో రకాలుగా చెడుపుకు సంబంధించినవి, చేతబడికి సంబంధించినవి, సెల్లంగా సంబంధించి ఎన్నో ఎన్నో ప్రయత్నాలు చేశాడు. మీటింగ్స్ ముందు మీటింగ్ గ్రౌండ్లో జరుగుతుంది, ఆ గ్రౌండ్కి ముందు ఒక చిన్న కాలువ ఉంది, కాలువ అవతల రోడ్డు పక్కన కూర్చొని ఉన్నాడు. వాడి వెనకతలు చాలామంది ఉన్నారు. ఏదేదో చేస్తున్నాడు కానీ మీటింగ్స్ మాత్రం అద్భుతంగా జరిపించుకున్నాం, అలా జరిపించుకున్నాడు దేవుడు. తర్వాత పొలిమేరలు దాటి వెళ్ళనన్నాడు కదా, పొలిమేరలు దాటి సంతోషంగా పొలిమేరలో కూడా సువార్త ఇచ్చి సంతోషంగా ఇంటికి వచ్చాం. ఇది కేవలము మనుషులు మనుషులు భయపడి భయపిస్తుంటే వాళ్ళు జడిసిపోతున్నారు. నేను నెక్స్ట్ వీడియో మాట్లాడతాను, ఖచ్చితంగా చూడండి.